విషయము, ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వర్యులు వాళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ వాళ్ళ అభ్యర్థులు లంకల ఆ, దీపక్ రెడ్డి ఉన్నాడు. మరి వాళ్ళకి మీరు ఏ సందేశం ఇస్తారన్న?
నేను ఒకటే అంటున్నా, సరిగ్గా ఎలక్షన్ పేరు మీద కొన్ని ఫండ్స్ తేండి.
ఓకే
ఎలక్షన్ పేరు మీద కిషన్ రెడ్డి గారు, మీరు ఒక ఎంపీ, పది సంవత్సరాలు ఇక్కడ పార్లమెంటేరియన్, ఒక ఒక ఎంపీగా మినిస్టర్ గా మీరు ఉన్నారు కదా, ఎందుకు ఈ జూబ్లీ కాన్స్టిట్యున్సీ నెగ్లిజెన్సీ గురవుతుంది?
ఓకే
మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు పార్లమెంటేరియన్ అండి, మీ అవసరం లేదా? ఓట్లు పబ్లిక్ వేసారు కదా, మీకు మీకు పబ్లిక్ ఓట్లు వేస్తేనే కదా మీరు ఎంపీ అయ్యారు. ఎందుకు జూబ్లీ హిల్స్ నిర్లక్ష్యానికి గురవుతున్నది? నిజంగా కాంగ్రెస్ పార్టీ వర్క్ చేయలేదు, టీఆర్ఎస్ వర్క్ చేయలేదు అనుకో, మీరేం చేస్తారు మరి? మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కదా, మరి మీరెందుకు చేయట్లేదు?
సెంట్రల్ మినిస్టర్ కూడా.
సరే, హైదరాబాద్ కోసం మీరు తెచ్చిన నిధులేందో చెప్పండి కనీసం. ఇప్పుడు కనీసం ఒక ఆరు దానికన్నా ముందు ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా కిషన్ రెడ్డి గారు, మీరు మినిస్టర్ గా ఉన్నారు కదా, ఈ రాష్ట్రానికి ఒలగబెట్టింది ఏమో మీరు అందరు కలిసి. ఎనిమిది మంది మినిస్టర్లు, ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది పైసలు లేకపోతారు కదా, జీరో బడ్జెట్, ఎనిమిది పైసలు లేకపోతే మీరు ఈ రాష్ట్రానికి. మరి ఏ విధంగా మీరు ఎలిజిబుల్ ఒక్కసారి మాకు చెప్పాలి.
ఇప్పుడు మరి ఇప్పుడు మీరు ఏదో బిల్స్ గురించి కానివ్వండి, బడ్జెట్ గురించి కానివ్వండి, అభివృద్ధి గురించి కానివ్వండి, రూపాయి తెలియదు మీరు అంటా ఉన్నారు. బండి సంజయ్ ఇక్కడికి వచ్చి ఆ గుడిని కట్టిస్తాము, కూలబెట్టిన గుళ్ళు కట్టిస్తాము అనుకున్న మాట, మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు మతాల మధ్యలో స్విచ్ పెడతా ఉన్నారు.
అంటే అది ప్రాక్టీస్డ్ వెపన్ వాళ్ళకు. We are not against it. మేము కూడా గుడి కట్టాలంటున్నాం, గుడి కట్టొద్దు అని కూడా అంటున్నాడు.
ఓకే
ఖచ్చితంగా గుడి కట్టాలి, గుడితో పాటు గుడి కన్నా బ్రహ్మాండంగా బడి కట్టాలని మా అభిప్రాయం.
ఓకే
గుడితో పాటు బ్రహ్మాండంగా బడి కూడా కట్టాలని రేవంత్ రెడ్డి గారి నిర్ణయంతో ఈ రోజు రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా. గుడి ఎంత అవసరమో బడి కూడా అంతే అవసరం. బండి సంజయ్ అన్న ఒక్కసారి ఆలోచన చేయి, ఎన్ని రోజులు ఇంకా మనం ఈ మత విద్వేషాల పైన రాజకీయాలు చేసుకుంటూ పోతాం? కొంచెం టైం ఇవ్వండి. ఎప్పుడు ఇదేనా, పొద్దున్నే రాత్రి వరకు ఇదేనా? నేను అతి ముఖ్యంగా చెప్తున్నా బ్రదర్, గుర్తుపెట్టుకునేది హైడ్రా గురించి. మూడు వందల ఎకరాల అన్యక్రాంతమైన చెరువులను కాపాడింది హైడ్రా కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. మూసి పునర్జీవం బోస్ కావాలా వద్దా అనేది ఒకసారి ఆలోచన చెయ్యి. మీరు ధర్నాలు చేస్తారా? కిషన్ రెడ్డి గారు కానీ ఈటల రాజేందర్ గాని ఎక్కడ ధర్నాలు చేస్తున్నారండి? మూసి పరివాహిక ప్రాంతాల్లో చేస్తున్నారుగా. పా ఈరోజు పోదాం, ఈరోజు చేద్దాం పా. ఏది ఏమైనా బ్రదర్, ఒక్కటైతే నేను క్లియర్ గా చెప్తున్నా, రానున్న ఈ ఎలక్షన్ లో ఖచ్చితంగా naveenyadav గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. దానికి తోడుగా మీరు ఇంకో విషయం ప్రతిసారి నేను చెప్తా, ఒకవేళ మళ్ళా కూడా నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రౌడీలు గుండాలు ఉన్నారంటే మీ అసమర్థత వల్లనే ఉన్నారు.
అండ్ ఇంకో విషయం అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీ ప్రత్యర్థి ఎవరు? బీజేపీయా లేకపోతే బీఆర్ఎస్?
నేను చూసిన కాడికైతే నేను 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 చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటా. నేను చూసిన కాడికైతే మా ప్రత్యర్థి బీజేపీ ఇప్పటికైతే.
బీజేపీ అంటే బీఆర్ఎస్ లేదంటారా?
బీఆర్ఎస్ లేదు బ్రదర్, బీఆర్ఎస్ అసలు లేనే లేదు.
మరి బీఆర్ఎస్ ప్రచార బీఆర్ఎస్ ప్రచారాలు జరుగుతున్నాయి కదా అన్న మరి.
ఎవ్వరు పోయినా అడుగుతలేరు మమ్మల్ని. రథాలు అందరికి తిరుగుతున్నాయి బ్రదర్, ఇండిపెండెంట్ కూడా రథం తిరుగుతుంది, దాన్ని ఏముంది ఇండిపెండెంట్.